పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసి ఈరోజు బీఫామ్ అందజేసినందుకు గౌరవనీయులు Bharatiya Janata Party all India అధ్యక్షులు అమిత్ షా గారికి, అదేవిధంగా కేంద్ర రక్షణ శాఖ మంత్రి గారి చేతుల మీదుగా రాష్ట్ర శాఖ అధ్యక్షులు గౌరవనీయులు డాక్టర్ లక్ష్మణ్ గారి చేతుల మీదుగా ఇప్పుడే భారతీయ జనతా పార్టీ బీఫామ్ అందుకోవడం జరిగింది. మెతుకుసీమకి తెలంగాణలోనే ఒక ప్రత్యేకత ఉంది. అట్లాంటి పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి నాకు పోటీ చేసే అవకాశం కల్పించినటువంటి పార్టీ రాష్ట్ర కేంద్ర నాయకత్వాలందరికీ మరోసారి శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ, నా శక్తి వంచన మేరకు మెదక్ జిల్లాలో చంద్రశేఖరరావు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా అయినటువంటి మెదక్ జిల్లాలో ముఖ్యమంత్రి గారు ప్రజాస్వామ్య వ్యతిరేక చర్యల్ని చేపడుతూ ప్రశ్నించేటువంటి గొంతుల్ని నొక్కివేస్తున్నటువంటి ప్రస్తుత తరుణంలో కేవలం భారతీయ జనతా పార్టీ నాయకత్వం మాత్రమే చంద్రశేఖరరావు గారి ఆగడాలని అడ్డుకోగలుగుతుందని, ముఖ్యంగా ఆ జిల్లా నుంచి వచ్చి ఆ జిల్లాలోని అనేక పోరాటాలకి నాంది పలికినటువంటి నన్ను ఆశీర్వదించమని చెప్పి మెదక్ జిల్లా ప్రజానీకానికి అందరికీ కూడా నేను ఈ సందర్భంగా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, గతంలో ఒకసారి భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థిగా గౌరవనీయులు ఆలయ నరేంద్ర గారిని గెలిపించినటువంటి మెతుకుసీమ కాబట్టి ఈసారి కూడా నన్ను అదే రీతిలో ఆశీర్వదించమని చెప్పి మెదక్ జిల్లా ప్రజానీకానికి అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, రాష్ట్ర కేంద్ర పార్టీలు నా మీద ఉంచినటువంటి విశ్వాసాన్ని నిలుపుకొని భారతీయ జనతా పార్టీ జెండాని మెదక్ పార్లమెంటరీ నియోజకవర్గం మీద ఎగరవేస్తాననేటువంటి సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో నేను వెళ్తా ఉన్నాను. రేపు ఉదయం 11 గంటలకి మెదక్ కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ పత్రాన్ని దాఖలు చేయబోతా ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తక్కువ సమయం ఉన్నందున మెదక్ జిల్లాలో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలందరూ కూడా వెంటనే ఈ వార్త చూసి రేపు నా నామినేషన్ కార్యక్రమానికి తరలి రావాల్సిందిగా వారందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
Subscribe us and press the bell icon for more interesting updates.